హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా వాన పడుతుందండి బయట. ఇంకా చాలా దీని గురించి బజార్కి వెళ్ళే పని లేదు. ఇంట్లో సారకంద ఉంది, సారకందను రొయ్యలు ఉన్నాయి కొంచెం. సారకంద రొయ్యలతో ఈరోజు సరిపెట్టేసుకుందాం. సారకంద ముందుగా నేను ఉడికించి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించానండి. అంటే ఇందులో కొంచెం దురద ఉంటుంది కదా, అందుకని పోవడానికని నేను ఈ ఉడికించి మెత్తగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కర్రీ చేసేసుకున్నాను. మూకుడు పెట్టానండి. ఆయిల్ వేసి ఉల్లి పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. సాల్ట్ వేస్తే సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఏ ట్రైల్ అండి ఇవి తొక్కతోటే వేస్తాం మనం. ఇవి ఇవి వేసి లైట్గా ఫ్రై చేయాలి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఈరోజు బాగా వాన పడుతుంది, చాలా దీనిగా ఉంది. రాత్రంతా ఉరుములేనండి, నిద్ర అసలు సరిపడలేదు. ఇంకా ఇంకా టూ డేస్లో మాకు ఇంకా స్కూల్ ఉంటుందండి. స్కూల్కి రెడీ అయిపోవాలి. సిద్ధం సిద్ధం సిద్ధం. ఇంకా స్కూల్కి వెళ్తే ఇంకా రొటీన్ లైఫ్ అండి, రోజు తొందరగా పరిగెత్తడమే. ఇంకా busy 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 busy. ఇప్పుడు మనం కొంచెం టమాటో వేసుకుందాం. టమాటో వేసుకోకపోయినా పర్వాలేదు, కొంతమందికి ఇష్టం లేకపోతే టమాటో స్కిప్ చేయొచ్చు. బట్ నేను టమాటో లేకుండా తినలేను. మనం వంటింట్లో ఎక్కువసేపు ఉండలేం కదా. మా వంటిల్లు సంగతి మీ అందరికీ తెలిసిందే, కిచెన్. అందుకే నేను అది వేగుతూ ఉంది, డైనింగ్ హాల్లోకి వచ్చేసాను. కాసేపు కూర్చున్నాను మీతో కబుర్లు చెప్దామని. అందరూ వ్యూవర్స్ అందరూ I'm very happy. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, దానివల్ల మీకు ఏ వచ్చిన నష్టం ఏమీ లేదు కదండి. మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము దీంతో పెద్ద కోటీశ్వరులు అయిపోము, ఏమి మనీ ఏమి రాదు, దానికోసం నేను ఆశపడట్లేదు. నాకు ప్యాషన్ ఇది, నాకు హాబీ, నాకు చాలా ఇష్టం. కల్చరల్ యాక్టివిటీస్ ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టం అండి. ఓకే, మన కూర అక్కడ రెడీ అవుతూ ఉంది. చాలా బాగుంటుందండి సారకంద రొయ్యలు. శ్రీకాకుళంలో దొరుకుతుంది సారకంద, బాగుంటుంది. ఇంకా వైజాగ్లో దొరుకుతుంది కానీ అది బాగా నుసుంటుందండి. ఇందులో అంత దురద ఉండదండి. మనం జస్ట్ కొంచెం ఉడికించి పసుపు వేసి ఇచ్చేసేస్తే ఆ మొత్తం పోతుందండి. చాలా టేస్ట్ అండి. బట్ ఒళ్ళు నొప్పులు అంటారు కానీ మరి సంవత్సరానికి ఒకసారి తినడంలో తప్పులేదు కదా. <laughs> మనం ఒకసారి కూర దగ్గరికి వెళ్దాం. సాల్ట్ ఆల్రెడీ వేసాను, కొంచెం మన టేస్ట్ చూసుకొని మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సారకంద దుంపల్ని వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంటుందండి. కొంతమంది తెలియపోవచ్చు, మా శ్రీకాకుళం సైడ్ మాత్రం ఉంటాయి. నా టిప్ మీకు తెలుసు, షుగర్ పౌడర్ కొంచెం, రెడ్ చిల్లీ వేసి కొంచెం ఫ్రై చేద్దాం. మసాలా పౌడరు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేని పక్షంలో లేదు. నేను కొంచెమే వేస్తున్నాను. ఇది ఇంకా వేగింది, మనం వాటర్ పోసేసుకొని జస్ట్ ఇలా కలుపుకొని ఇది అలా ఉడుకుతూ ఉంటుంది. ఆల్రెడీ మనకు దుంప ఉడికిపోయిందండి, పర్వాలేదు, ఎక్కువ టైం తీసుకోదు మనకి ఇది. ఓకే, చాలా బాగుంటుందండి. అన్ని కందల్లో కంటే సారకంద చాలా టేస్ట్ అండి. చూడండి ఒకసారి ట్రై చేయండి మీకు దొరికినట్లయితే.
పసుపు ఆల్రెడీ వేసాం, అయినా ఇంకొంచెం, అంటే నేను దుంపలు ఉడికించినప్పుడు వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు వేసాను. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసేయడమే. నేను టేస్ట్ చూసాను, అన్నీ సరిపోయినాయి. ఓకే, ఇంకా ఆపేసి మనం సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఓకే, నా ఫేస్ చూసారా, స్వెటర్తో నిండుందా? మా వంటగది ప్రభావం. డైనింగ్ రూమ్లోకి వచ్చేసాను. మన కర్రీ చూపిస్తాను ఒక్కసారి. సారకందలోని రొయ్యలు కానీ పచ్చి ఈ ఏ రొయ్యలైనా పర్లేదు, సముద్ర రొయ్యలైనా పర్లేదు. నెక్స్ట్ మటన్ దుమ్ములు వేసుకున్న బోన్స్ కూడా బాగుంటుంది. ఏది వండినా బాగుంటుంది. ఒత్తిది కూడాను మనం వెజ్గా కూడాను ఉడికించి ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పచ్చి పప్పు చారుతో సూపర్, సాంబార్తో అయినా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మనం కూర చూద్దామా? మన కర్రీ రెడీ అయిపోయింది చూడండి. దుంప బాగా ఉడికింది. కొంచెం మరీ ఇంత మెత్తగా ఉడకపోయినా బాగానే ఉంటుందండి. సారకంత కొంచెం మరీ పేస్ట్ లాగైనా టేస్ట్ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఈరోజు కర్రీ అయిపోయినట్టు. దీన్ని మూత పెట్టేసి మనం దాసేద్దాం. ఇదిగోండి, ఇక రసం పెట్టాలి. ఈరోజు మనకి మెనూ అయిపోయినట్లే. సింపుల్, సింప్లీ సూపర్. ఎందుకంటే వర్షం పడుతుంది, ఎటువంటి మార్కెట్ లేదు. ఇంట్లో ఆల్రెడీ రొయ్యలు ఉన్నాయి, సారకుంది ఉంది కనుక చారు పెట్టేశానంటే అయిపోయినట్లే. ఇంకా మన స్కూల్ స్టార్ట్ అవుతుంది. మా పిల్లల్ని చూస్తానండి. హ్యాపీగా ఉంది. ఎప్పుడు తొందరగా తొందరగా వెళ్ళిపోతామా స్కూల్కి అన్నట్టుంది. పిల్లలతో చాలా ర్యాపో ఉంటుంది, వాళ్ళతో కనెక్షన్ బాగుంటుందండి నాకు. ఇంకా మాకు ట్రాన్స్ఫర్స్ అంటున్నారు, ఇంక ఊరు వదిలేసి వెళ్ళిపోవాలో తెలియదు. మరి పిల్లలను వదిలేసి వెళ్ళలేను, కానీ తప్పదు, మన మన డ్యూటీ కదా. ఎక్కడైనా మన పిల్లలు ఉంటారు. బట్ ఈ పిల్లలతో కొంచెం చాలా టూ ఇయర్స్ ఉంది కదా, చేశాను కదా, అందుకనే. బట్ మా పిల్లల్ని కలుస్తాను, చాలా యాంగ్జైటీగా ఉందండి నాకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ని మీరు ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please help me. Bye.